నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వివిధ విభాగాల అధికారులు, వివిధ మంత్రిత్వ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ, వాణిజ్య పరిశ్రమల శాఖ కానీ, అలాగే ఇతర మంత్రిత్వ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా పలు మార్కెట్లలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కువైట్ చేపల మార్కెట్లో తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో భాగంగా కుళ్ళిపోయిన, మానవులు తినకూడని, మనుషులు తినకూడని చేపలను విక్రయించే 6 స్టాల్స్లను మూసివేశామని చెప్పి, ఉల్లంఘనలకు సంబంధించి జరిమానాలు ఒక్కొక్క స్టాలుకు 50,000 దినార్ల నుంచి 1,00,000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా చేపల మార్కెట్ కానీ మాంసపు మార్కెట్లో తనిఖీలు నిర్వహించినప్పుడు కుళ్ళిపోయిన, మానవ వినియోగానికి పనికిరాని మాంసం ఏదైతే ఉందో ఆ యొక్క మాంసాన్ని అమ్ముతూ ఉన్నారో. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది అలాగే తీసుకొని కూలింగ్ తగ్గిన తర్వాత వండడం వల్ల తినేవారికి ఆ యొక్క రుచి వాసన ఏదైతే ఉందో ఒక విధంగా ఉన్నా సరే పట్టించుకోవడం లేదని చెప్పేసి, అలాగే ఇటీవల కొన్ని ఫిర్యాదులు కూడా వస్తూ ఉన్నాయని చెప్పి, కాబట్టి కువైట్లో మాంసం కొనుగోలు చేసేటప్పుడు రుచి కానీ వాసన కానీ గమనించాలని చెప్పేసి, మీరు ఆ యొక్క చేపను కానీ అలాగే ఏదైనా మాంసం ముక్కను పట్టుకున్నప్పుడు దాని యొక్క రంగు గురించి కూడా మీరైతే ప్రశ్నించాల్సి ఉంటుందని చెప్పి, మీకు ఏదైనా సందేహాస్పదంగా ఉంటే కానీ మాకు ఫిర్యాదు చేస్తే మేము ఆ యొక్క షాపుకు వచ్చి తనిఖీలు చేసి మాంసం తాజాదా కాదా అని చెప్పేసి మేము పరిశీలిస్తామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.